హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties.
ఈరోజు మనకి కేవలం పదమూడు లక్షల రూపాయలకి ఒక రేకుల షెడ్ ఇల్లు సేల్కి వచ్చిందండి. ఏలూరు రోడ్డుకి దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నది ఏలూరు రోడ్ అండి. ఇది హోటల్ హయాత్ అనమాట. సో ఈ హయాత్ హోటల్కి చాలా దగ్గరగా ఉండే ఈ రేకుల షెడ్ ఇల్లు మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. మొత్తం ఎనభై మూడు గజాల్లో ఏడు సంవత్సరాల పాత రేకుల షెడ్ ఇల్లు అనమాట. రెండు పోర్షన్లలో కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇక్కడ మీరు చూడండి ఒకసారి, లోపల కూడా చూపిస్తాను. ఇది మనకి లోపలికి రావడానికి దారి అండి. ఇది ఇరవై నాలుగు అడుగుల రోడ్డుకి సందు దారి అనమాట. అంటే ముందు ఒక ఇల్లు ఉంటుంది, దాని వెనక ఇల్లు అనమాట ఇది. సో లోపల చూడండి ఒకసారి. ఇది బ్యాక్ సైడ్ ఏరియా అనమాట. ఇది బీఫారం ఇల్లేనండి, ముందుగానే చెప్తున్నాను మీకు. ఇది బీఫారం ఇల్లే, రిజిస్టర్డ్ హౌస్ ఏం కాదు. సో ఇది మనకి లోపల ఈ విధంగా ఉంటుందండి. ఇది ఒక రూము, దీని బ్యాక్ సైడ్ ఇంకొక రూమ్ అయితే వచ్చిందండి. సో ఇది బ్యాక్ సైడ్ బెడ్రూము. సో ఒక వంటగది, ఒక బెడ్రూమ్ లాగా వచ్చింది. సో ఎదురు మనకి వాష్ ఏరియా లాగా కొంత వరండా వచ్చింది. సో ఇది మొత్తం మనకి బ్యాక్ సైడ్ ఏరియా అండి. ఇది గుణదల ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. గుణదలలో ఏలూరు రోడ్డుకి దగ్గరగా హోటల్ హయాత్కి కేవలం మనకి వంద లేదా నూట యాభై మీటర్ల దూరంలో ఉండే ఒక రేకుల షెడ్ ఇల్లు అండి. కేవలం పదమూడు లక్షల రూపాయలు చెప్తున్నారు. సో రేట్ అనేది ఫైనల్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి మీరు విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. దీనికి ప్రస్తుతానికి అద్దెకైతే ఇచ్చింది, ఎనిమిది వేల రూపాయలు అద్దె అయితే వస్తుందండి. ఎవరైతే మాకు లో బడ్జెట్లో హౌస్ కావాలి, బీ ఫార్మ్ అయినా పర్లేదు, విజయవాడ సిటీలో ఉండాలి, ఏలూరు రోడ్డుకి అంటే ట్రాన్స్పోర్టేషన్ పరంగా దగ్గరగా ఉండాలనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఓన్లీ ఈ లో బడ్జెట్ హౌసెస్ మాత్రమే కాదండి, హై బడ్జెట్లో రిజిస్టర్డ్ హౌసెస్ కూడా చూస్తామండి. అది యాభై లక్షలైనా, కోటి రూపాయలైనా, రెండు కోట్లైనా, మూడు కోట్లైనా రెంటల్ ప్రాపర్టీస్ కూడా చూస్తుంటాం. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని.
ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా ఇలాంటి ప్రాపర్టీస్ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే అండి, thank you.